నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో లంచ్ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆయన ఆసుపత్రిని డిశ్చార్జ్ అయ్యారు, నెల రోజులుగా వస్తుంది. ఇప్పుడు వస్తున్నారు వైఎస్ జగన్ గారు పరామర్శించడానికి. అంటే ఏం జరిగే అవకాశం ఉంది, ఏం మాట్లాడుకునే అవకాశం ఉందంటారు?
కాబోయే మాజీ ముఖ్యమంత్రి ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి తాజా మాజీ ముఖ్యమంత్రి పలకరించడానికి వచ్చాడు అనుకోవాలా? జగన్మోహన్ రెడ్డి చంద్రశేఖరరావు గారిని కలవటం అనేది ఇది ఎప్పుడు జరగాల్సింది? ఆయన కాలు ఇరిగి ఎన్ని రోజులైంది? నెల రోజులైందన్నారు.
అవును
ఆల్రెడీ రేవంత్ రెడ్డి వెళ్ళి పలకరించాడు.
అవును
ఏది ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకోక ఏమో కానీ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి సరైనటువంటి వైద్యం అందించాలని, ఆయనకి ఎటువంటి వైద్యం అందిస్తున్నారు అనేది స్పష్టంగా తనే ఎప్పటికప్పుడు కనుక్కుంటూ
అవును, మెరుగైన వైద్యం అందించాలని కూడా చెప్పాడుగా.
అంత ఆరాట పడితే ఏది ప్రత్యర్థి రేవంత్ రెడ్డి.
అవును అవును,
అదేవిధంగా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి ఎప్పుడు వెళ్ళి పలకరించాడు? హాస్పిటల్లో ఉన్నప్పుడే వెళ్ళి పలకరించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి, ప్రత్యర్థులు వచ్చి ముందు పలకరించారు కానీ స్నేహితుడు మరి నెల రోజుల తర్వాత ఆర్చుకుని తీర్చుకుని ఇప్పుడు వచ్చి పలకరించడం అంటే దాన్ని ఎలా చూడాలా?
ఉన్నప్పుడే. అవును
ఆల్రెడీ ఆయన వాకర్ అయిపోయింది, హ్యాండ్ స్టిక్తో నడుచున్నాడని కూడా మొన్న హరీష్ రావు చెప్పాడు.
అవును.
అంటే ఇక పరుగు పెట్టేటప్పుడు వస్తే సరిపోయేదేమో. జగన్మోహన్ రెడ్డి అకస్మాత్తుగా ఇప్పటికిప్పుడు ఎందుకు వస్తున్నాడు?
పరామర్శించడానికే కాదు, ఏదో మతలబు ఉంది, ఏదో చర్చించడానికి వస్తున్నారు అని అర్థం చేసుకోవాలా?
ఒకవైపు ఏమో పార్లమెంట్ ఎన్నికలు తరుముకొస్తున్నాయి, అవతల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు కేసీఆర్ ఒక ఎన్నికల్లో ఓడిపోయాడు, మరో ఎన్నికకు సమాయత్తమవుతున్నాడు.
అవును.
ఆయన గాయాలు ఆయన మానుపుకునే పరిస్థితిలో ఉన్నాడు. శారీరక గాయాలే కాదు, వాళ్ళ పార్టీకి అయినటువంటి గాయాలను కూడా మాన్పుకునే పరిస్థితుల్లో ఆయన కింద మీద పడుతున్నప్పుడు
ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు గొడవ మానసిక గాయం కూడా ఉన్నట్టుగా ఉందిగా.
ఇప్పుడు షర్మిల రేపొద్దున ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్లో చేరుతాం, తన చెల్లెలేమో కాంగ్రెస్లో చేరుస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని కలవటం ఏ ఉపదేశం కోసం? గురు ఉపదేశం కోరా? ఇప్పుడు కేసీఆర్ తనకు ఏ విధమైనటువంటి డైరెక్షన్ ఇస్తాడు?
ఓకే,
మీరు సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చలేదు కాబట్టి మీరు ఓడిపోయారు, మీలా కాకుండా నేను సిట్టింగ్ ఎమ్మెల్యేలని మారుస్తున్నాను, మొత్తం ఇప్పుడు 35 లిస్టు ఇచ్చేశాను, ముగ్గురు ఎంపీలని మార్చేశాను, ఎంపీలను ఎమ్మెల్యేలుగా వేస్తున్నా, ఎమ్మెల్యేలను ఎంపీలుగా వేస్తున్నా, తను ఈ విధమైనటువంటి షఫ్లింగ్ చేస్తున్నాను, మీకు జరిగింది నాకు జరగకూడదనే జాగ్రత్త ఇది, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి అని గురూపదేశం కోసం వచ్చాడా?
మార్చేస్తున్నా, బయటకు వచ్చింది. అవును. <laughs> సార్ ఒక విషయం చెప్పండి, గత ఎన్నికల్లో జగన్ గారు గెలవటం కోసం 2000 కోట్ల రూపాయలు హైదరాబాద్ నుంచి కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారని గతంలో మనం వార్తలు చూసాం. నిజమేనంటారు అది?
ఆర్థిక సహకారం ఇచ్చిన మాట వాస్తవమే అనేది ప్రజలందరికీ తెలిసిన అంశం. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితులు, అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కాబట్టి అంగబలం, ఆర్థిక బలం అన్నీ కూడా ఇచ్చారు. ఇవ్వడమే కాదు, తెలంగాణలో తెలుగుదేశంని బాగా టైట్ చేశారు. ఏది మనం చూసాం, హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ కొంతమంది అభ్యర్థుల డబ్బులు కూడా పట్టుకున్నారని. మాగంటి రూప వీళ్ళందరూ ఎక్కడో వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ కార్లన్నీ కూడా తనిఖీ చేయడం, వాళ్ళ డబ్బు పట్టుబడింది, వీళ్ళ డబ్బు పట్టుబడింది అని ఏ విధంగా టైట్ చేశారో చూసాం.
ఓకే, తెలుగుదేశం వాళ్ళని కట్టడి చేశారు, వీళ్ళు మాత్రం యథేచ్ఛగా డబ్బులు పంపించారు జగన్మోహన్ రెడ్డికి.
ఆ విధమైనటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు అందించబట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడ గెలుపొందాడు.
ఓహో.
గెలుపుకు సహాయపడినటువంటి వ్యక్తి జారి పడితే పలకరీయటానికి నెల రోజుల తర్వాత వచ్చాడు ఈ పెద్ద మనిషి. ఢిల్లీలో జరగబోతున్నటువంటి మార్పులు, రేపు పార్లమెంట్ ఎన్నికలకు మరి కేసీఆర్ ఏ విధంగా సమాయత్తం అవుతున్నారు, తనకిచ్చేటటువంటి ఇదేంటి మార్గ,
అవును. ఇప్పుడు షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు సార్. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి రాబోతున్నట్టు చర్చలు అయితే మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేసీఆర్ని కలిసి ఏమైనా సూచనలు సలహాలు తీసుకునే పరిస్థితి ఉందా? ఎలా చేస్తే బాగుంటుందని?
ఈయన ఆయన సూచనలు సలహాలేమో కానీ కేసీఆర్ మాత్రం దండం పెడతాడు జగన్మోహన్ రెడ్డికి. లేచి నుంచుని పెట్టగలడో లేదో కానీ, అరే భాయ్ నీ చెల్లిట చేసింది, ఇక్కడ మొత్తం 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి గందరగోళం చేసి పోటీ చేయకుండానే నన్ను ఓడిచ్చేసింది, షర్మిల ఏం పాపం చేశాను రా నాయన మీకు, నేను మీ కుటుంబంతో నేనేమి ఆడుకున్నాను, నువ్వట్ట చేశావు, ఇది ఈ అమ్మాయి ఇట చేసింది.
నన్ను దించేసింది.
సిబిఐ విచారణ కోరింది కదా షర్మిల కాళేశ్వరం మీద ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేసిన నేపథ్యంలో కేసీఆర్ పరిపాలన అవినీతి కుంభకోణాలని ప్రజల్లోకి తీసుకెళ్ళింది ఎవరు? షర్మిల.
ఓకే.
బలంగా తీసుకెళ్ళిన నేపథ్యంలో ప్రజలు నమ్మేటట్టుగా అన్ని పార్టీలు కేసీఆర్ అవినీతిని బట్టబయలు చేశాయి. ఆ పరిపాలనని దుమ్మెత్తిపోసిన నేపథ్యంలోనే మొన్నటి ప్రజా తీర్పు.
ఓకే.
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పలకరించడానికి వెళ్ళినా కూడా ఆయన మాత్రం నమస్కారం పెట్టడం ఖాయం.
ఓకే.
గురూపదేశం కోసం వెళ్ళినప్పుడు అసలు గురువు ఏమయ్యాడో, వీళ్ళిద్దరికీ రాజగురువు ఇంకొక ఆయన ఉన్నారు, శారదా పీఠాధిపతి స్వరూపానంద.
ఎవరు? ఓకే. ఓకే.
మరి ఆయన కూడా వస్తాడేమో. ఇప్పుడు కేసీఆర్ రేపటి ఎన్నికలో, పార్లమెంట్ ఎన్నికలో ఇప్పుడు కేసీఆర్కే సహాయపడాల్సిన ధీమాలో స్థితిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఎందుకంటే ముఖ్యమంత్రిగా అక్కడున్నాడు. గతంలో మరి చేయాలి కదా, ప్రత్యుపకారం చేయాలి కదా.
ఇప్పుడు అటు నుంచి ఇటు డబ్బులు రావాలంటారా?
ఇప్పుడు ఏంటి, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి వచ్చాడా?
ఎవరు జగన్మోహన్ రెడ్డి రేపటి లంచ్ మీటింగ్ని మనం ఎలా చూడాలా, ఏం మాట్లాడాలా?
ఓకే,
రాజకీయ వ్యూహాలపైన చర్చ జరుగుతుంది, గత ఎన్నికల ఫలితాలపైన సమీక్ష జరుగుతుంది.
డెఫినెట్గా. ఓకే,
ఆయన వేరే పార్టీ అయినా ఇవన్నీ కూడా బీజేపీ బీ టీములు అనేది ప్రజల్లోకి బలంగా పంపింది కాంగ్రెస్ పార్టీ. ఏది నరేంద్ర మోడీకి రెండు హ్యాండ్ స్టిక్స్, మహాత్మా గాంధీ గనక అబా అండ్ మను ఎట్లాగో ఇప్పుడు నరేంద్ర మోడీకి వీళ్ళిద్దరూ రెండు హ్యాండ్ స్టిక్స్ అంతే కదా.
జగన్ గారు, కేసీఆర్ గారు.
ఈ పరిస్థితుల్లో ప్రజలు నమ్మారు ఆ మాటలు. ఇప్పుడు
ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి కాబట్టి ఏంది ఆ కూటమి నుంచి మనం పై చేయి సాధించాలంటే ఎట్లా వెళ్ళాలి ఏంటని ఈ రకమైన డిస్కషన్స్ ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా?
అదే దాని గురించి కూడా చర్చలు జరిగే అవకాశం ఉంది. జనసేన బీజేపీ అలయన్స్ ఇక్కడ మీరు బాగా పకడ్బందీగా అడ్డుకోగలిగారు. ఏదో జాతీయ జనసేన పార్టీయో ఏదో ఒకటి పెట్టారంటే బకెట్ గుర్తు, దాన్ని మా దగ్గర కూడా పెట్టించండి,
ఓకే,
అక్కడ గ్లాసుకు పడే ఓట్లు బకెట్కు పడేటట్టుగా చూడండి. ఇప్పుడు ఏదో కొత్త పార్టీ ఒకటి వచ్చింది కదా, జాతీయ జనసేన అని చెప్పి కూకట్పల్లిలో కూడా వాళ్ళకు 800-900 ఓట్లు వచ్చాయి.
అవును అవునవును అవును
ఈ పరిస్థితుల్లో జాతీయ జనసేన పార్టీ అటు ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు పోటీ చేసే అవకాశం ఉంది.
అవును.
దాని అధ్యక్షుడు కూడా పవన్ కళ్యాణ్ అని అంటాం.
ఈ వ్యూహాలు ఎవరైనా సార్ ఇవి?
ఈ వ్యూహాలన్నీ కూడా పన్నేవాళ్ళు, పండించుకునేవాళ్ళు
అంటే దీని వెనకాల కేసీఆర్ గారు ఉండొచ్చా? ఇప్పుడు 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 తెలంగాణలో జాతీయ జనసేన ఆ పార్టీ అధ్యక్షుడి పేరు కూడా పవన్ కళ్యాణ్ ఉంటాం, బకెట్ గ్లాసును పోలి ఉంటాం.
అంతే కదా. ఇప్పుడు
ఈ వ్యూహం అంతా ఇక్కడ కేసీఆర్ రచించింది అంటారా?
రోడ్డు రోలరు గుర్తు వల్ల కారు దెబ్బతింది, కారుకు పడే ఓట్లన్నీ రోడ్డు రోలర్కు పడ్డాయి అన్నారు. ఇప్పుడు గ్లాసుకు పడే ఓట్లన్నీ బకెట్కి పడాలా.
బకెట్కి పడితే. ఓకే.
ఇట్లా జనసేన ఓట్లని ఏ విధంగా చీల్చాలి అనే వ్యూహాలన్నీ కూడా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ వేస్తుంది. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి ఈరోజు కేసీఆర్తో పలకరింపు, అది పరామర్శ, అది ఎప్పుడో జరగాల్సింది, సరే ఆలస్యమైనప్పుడు జరిగిందంటే ఇది రాజకీయ భేటీగానే చూడాలి. ఆరోగ్యం కోసం పలకరింపుగా చూసేదైతే పడ్డ రోజే వస్తారు, సర్జరీ జరిగినప్పుడే వస్తారు, 2-3 రోజులు అటు ఇటుగా వస్తారు.
<laughs> ఓకే, ఒకసారి మనం టైం చూసుకుంటే సార్, గురువారం మధ్యాహ్నం లంచ్ భేటీ ఉంది. అదే గురువారం రోజు పొద్దున మధ్యాహ్నము షర్మిల గారు ఢిల్లీలో ఉంటారు, రాహుల్ గాంధీతో ఉంటారు, పార్టీ విలీన ప్రక్రియ జరుగుతుంది. సో దాని గురించి ప్రత్యేకంగా చర్చించే అవకాశమే ఉంటుంది ఈ భేటీలో.
తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎత్తుగడలు, బీఆర్ఎస్ రేపటి ఎన్నికల్లో ఏ విధంగా సర్వైవ్ అవుతుంది, బీఆర్ఎస్ మనుగడకే రేపటి పార్లమెంట్ ఎన్నికలు పరీక్ష. అగ్ని పరీక్షగా మారినటువంటి పార్లమెంట్ ఎన్నికల్ని కేసీఆర్ ఎలా ఎదుర్కొంటాడు?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి చెల్లెల వల్ల జరిగిన డ్యామేజ్, ఆ డ్యామేజ్కి ఏం బదులిస్తాడు?
ఓకే.
ఇప్పుడు ఆమె ఢిల్లీలో కాంగ్రెస్లో చేరిక వల్ల కేసీఆర్కి డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు జగన్కి డ్యామేజీకి అక్కడ సిద్ధంగా ఉంది. ఎక్కడ?
ఏపీలో.
రేపు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు కనుక షర్మిల తీసుకున్నట్లయితే డ్యామేజ్ ఎవరికి జరుగుతుంది?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డికి జరుగుతుంది. జరగబోయే డ్యామేజ్ నుంచి జగన్ ఎలా బయటపడాలి అనే దిశానిర్దేశం కోసం కేసీఆర్తో మీటింగ్ పెట్టుకుంటున్నట్టుగా తెలుస్తుంది.
ఓకే. షర్మిల గారు జగన్ని నేరుగా విమర్శలు చేస్తుంటే ఎలాంటి విమర్శలు చేస్తారు, దాన్ని మనం ఏ విధంగా తిప్పికొట్టాలి, ఈ రకమైన డిస్కషన్ జరిగే అవకాశం ఉందంటారు.
అంతే అంతే.
చూద్దాం సార్.
అంటే నువ్వు బాధితుడివి, రేపు నేను బాధితుడిని అవుతున్నాను, కాబట్టి మీరు ఏ జాగ్రత్తలు తీసుకున్నారు, మీకు సర్జరీ జరిగినప్పుడు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, రేపు నాకు జరగబోయే సర్జరీకి ఈ జాగ్రత్తలు పనికొస్తాయి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ భేటీకి వస్తున్నట్టుగా కనపడుతుంది.
యా, చూద్దాం sir. Thank you very much DV Srinivas గారు.